ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కన్నప్ప మూవీ ఏదైతే ఉందో మనకి హిందీ వర్షన్ శాటిలైట్ రైట్స్ లో 20 కోట్లకి అమ్ముడుపోయిందని తెలుస్తుంది. మరి ఎంతవరకు నిజమంటారు? ఎందుకు నార్త్ లో అంత క్రేజ్ ఉంది మూవీకి?
అంటే శాటిలైట్ రైట్స్ అంటే అనేక అప్ కంట్రీ ఛానల్స్లో దీన్ని డబ్ చేసి వాళ్ళు వేస్తారు. అంటే ఆల్రెడీ ఇది హిందీలో ఉంది సినిమా, హిందీలో అవైలబుల్గా ఉంది కాబట్టి దీన్ని శాటిలైట్లో టీవీ ఛానల్స్లో వేసుకుంటారు. దానికి సంబంధించి కేవలం హిందీ మాత్రమే కాదు, ఇతర భాషల్లో కూడా శాటిలైట్ రైట్స్ అమ్ముతారు. ఇప్పుడు సినిమాకి రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. అంటే ఒకప్పుడు సినిమా అంటే కేవలం కౌంటర్లో నుంచి వచ్చే డబ్బులే డబ్బులు. ఇప్పుడు ప్రతి సినిమాకి రకరకాల భాషల్లో శాటిలైట్ రైట్స్ అమ్ముతారు. ఇప్పుడు భోజ్పురి లేకపోతే ఇతర, ఈ సినిమా ఇది హిందీలో రిలీజ్ అయింది కాబట్టి ఇది థియేట్రికల్గా పెద్దగా పెర్ఫామ్ చేయలేదు హిందీ బెల్ట్లో కూడా. అయినప్పటికీ కంటెంట్ కొంత జనాలకి కనెక్ట్ అయింది.
ఓకే.
కనెక్ట్ అయింది కాబట్టి అది ఓటీటీలో కూడా వస్తుంది హిందీలో. హిందీలో ఓటీటీలోకి వస్తుంది కాబట్టి దీన్ని టీవీ ఛానల్స్ కూడా రకరకాల లాంగ్వేజెస్, గుజరాతీ లేకపోతే మరో నార్త్ ఇండియన్ లాంగ్వేజ్ ఇంకొకటి ఏదైనా, ఇలా ఆ భాషల్లో కూడా డబ్ అయిపోతుంది. డబ్ చేసి రిలీజ్ చేయడానికి ఇన్ టోటల్ శాటిలైట్ రైట్స్ తీసుకుంటారు. అలా ఒక 20 కోట్లకి అందులో నుంచి డబ్బులు వస్తున్నాయి వీళ్ళకి. అలాగే తెలుగు శాటిలైట్ రైట్స్ అమ్ముతారు. అలాగే తెలుగు శాటిలైట్ రైట్స్ అమ్ముతారు, ఓటీటీ హక్కులు అమ్ముతారు. ప్రతి లాంగ్వేజ్లోనూ ఈ బిజినెస్ అంతా జరుగుతుంది. ఈ బిజినెస్ నుంచి వచ్చే డబ్బులే డబ్బులు.
ఓకే.
ఇప్పుడు థియేటర్లో కౌంటర్ నుంచి వచ్చే డబ్బులు కాదు. Cinema pre release event దగ్గర నుంచి ఈ అమ్మకాలు మొదలవుతాయి. అంటే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చాలామంది పెద్ద పెద్ద గెస్టులను పిలుస్తారు. దాని ప్రసార హక్కులు అమ్ముతారు. ఆ ప్రసార హక్కులు శాటిలైట్కి అమ్ముతారు, ఓటీటీకి అమ్ముతారు, అలాగే డిజిటల్గా అమ్ముతారు, యూట్యూబ్ ఛానల్స్కి కూడా అమ్ముతారు. అక్కడి నుంచి మొదలవుతుంది వ్యాపారం. ఏది సినిమా ఇంకా రెడీ కాకముందే టైటిల్ అనౌన్స్మెంట్ ఈవెంట్ కూడా అమ్మేస్తారు. అమ్మటం ద్వారా డబ్బులు రావటం మొదలవుతుంది. అక్కడి నుంచి నెమ్మదిగా సినిమాని కంప్లీట్ చేసి రిలీజ్ చేసి దాని మీద బిజినెస్ చేస్తారు. గతంలో లాగా ప్రేక్షకుడికి ప్రొడ్యూసర్కి మధ్య ఆర్థిక బంధం మాత్రమే ఉండేది ఇదివరకు. ఇప్పుడు అలా కాదు. వేరియస్ ప్లాట్ఫామ్స్ మీదకు సినిమా పెడుతోంది. ఆయా ప్లాట్ఫామ్స్ మీద ప్రతి ప్లాట్ఫామ్కి హక్కులు అమ్ముకుంటున్నారు. అలా డబ్బులు వస్తాయి. అలా దీనికి కూడా ఒక 20 కోట్లు ఈ హిందీ శాటిలైట్ రైట్స్ అనే పేరుతో వస్తున్నాయి. హిందీ శాటిలైట్ రైట్స్ మాత్రమే కాదు, ఇది North Indian satellite రైట్స్గానే చూడాల్సి ఉంటుంది.
Okay.
అయిన తర్వాత అక్కడ రకరకాల లాంగ్వేజెస్లోకి దాన్ని డంప్ చేసేస్తారు. ప్రతి చోట ప్రతి లాంగ్వేజ్లోనూ టీవీలు ఉన్నాయి. ఆ టీవీల్లో కంటెంట్ కావాలి వాళ్ళకి. ఆ కంటెంట్లో ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే సరదాగా టీవీ తిప్పుతుంటే తెలుగు సినిమాలు చాలా రకరకాల భాషల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ కనిపించడానికి కారణం అదే, ఈ శాటిలైట్ రైట్స్ కొనుక్కుని వాళ్ళు ఆ లోకల్ లాంగ్వేజ్లోకి దాన్ని డబ్ చేసేసి వాళ్ళు టీవీల్లో వాడతారు.
ఓకే.
కాబట్టి ఆ హక్కుల నుంచి వచ్చిన డబ్బులు 20 కోట్లు వీళ్ళు చెప్తున్నటువంటి ఫిగర్ నెమ్మదిగా రీచ్ అవుతుంది. అంటే థియేట్రికల్గా వీళ్ళకి ఒక 40 వరకు వస్తే, ఈ శాటిలైట్ రైట్స్ నుంచి కొంత అమౌంట్ వస్తే, ఓటీటీల నుంచి కొంత అమౌంట్ వస్తే వీళ్ళు పెట్టిన బడ్జెట్ ఫుల్ఫిల్ అవుతుంది అంతవరకే. అలా సేఫ్ అయిపోతారు. కాబట్టి ఈ వ్యాపారాలన్నీ దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ డిజైన్ చేస్తారు. ఆ డిజైన్ చేసిన బడ్జెట్ దాన్ని కొంచెం పెంచి చెప్తారు మార్కెట్లో. అంటే 50 కోట్లలో సినిమా తీస్తే 150 కోట్లని, లేకపోతే 200 కోట్లని ఆ సినిమా కండిషన్ని బట్టి చెప్తూ ఉంటారు. ఆ చెప్పిన దాని మీద టోటల్ వ్యాపారం జరిగిన తర్వాత కొంతవరకు వాళ్ళకి మిగులుతుంది. ఇలా సినిమా వ్యాపారం అనేది గతంలో లా లేదు, ఇప్పుడు చాలా మారిపోయింది. ఆ మారిపోయిన దశలోనే ఇప్పుడు ఈ శాటిలైట్ హక్కులు, డబ్బులు అనేది చూస్తున్నాం మనం.
Okay, thank you sir.